సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ అమ్మని నమ్మి ఈ క్షణమే ఇది విను, నువ్వు నన్ను కోరింది నీకు ఇవ్వబోతున్నాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. తల్లి, రేపు నీ అతిపెద్ద ఆశ నెరవేరబోతుంది బిడ్డ, నమ్మి ఇది విను. తప్పకుండా నీ కోరిక ఈ క్షణమే జరిగి తీరుతుంది అని అమ్మవారైతే చెప్తున్నారండి. అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, నీ అమ్మను నమ్మి ప్రశాంతంగా ఉండు, అన్నీ నేను చక్కబెడతాను. ఈ రాత్రికి నీకు ఒక ముఖ్యమైన విషయము చెప్పడానికి వచ్చానమ్మా. అదేమిటంటే, నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న అతిపెద్ద ఆశ నెరవేరబోతుంది. అవును తల్లి, నీకైనది నీకు ఇప్పుడు కావాల్సింది, అవసరమైంది, ఆ కోరిక తీర్చాలని నీ దగ్గరికి వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్లే కదా. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు బాధలు తీరి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి నువ్వు ఆశపడింది నీకు ఇచ్చి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలమ్మా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు సరిచేస్తాను. కాస్త జాగ్రత్తగా ఉండు, కొంచెం ఓపికగా ఉండు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డ. ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా చేయడం వల్ల నీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఒక క్షణం నువ్వు ఆలోచించినట్లయితే నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయము అనేది తీసుకో. అసలు దిగులు పడకు. నీ సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. సొంతంగా నిర్ణయం తీసుకో. అలా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నీ జీవితం బంగారుమయం అవుతుంది. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నీకు ఒక మంచి దారిని చూపిస్తాను. ఇక నీవు ఎవరి దగ్గర కూడా ఓడిపోవమ్మా.
నాపైనే పూర్తి నమ్మకంతో ఉన్న నీకు నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నానమ్మా. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయవలసి ఉంటుంది. అందుకే కాస్త ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను దగ్గరికి వచ్చాను. అంతా మంచే జరుగుతుందమ్మా. అలా జరుగుతుందని నమ్ము. ఒకసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదై పేరాస అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా సరే కోరుకునే ముందు నా దగ్గర ప్రార్థన పెట్టి ముందు 1కి 10 సార్లు ఆలోచించు. దానివల్ల నీకు ఎంతవరకు ఉపయోగమో ఆలోచించి నిర్ణయాన్ని తీసుకొని అప్పుడు ప్రార్థన పెట్టు. అప్పుడే అన్నీ సరిగ్గా ఉంటాయి తల్లి. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు అందిస్తాను. నువ్వెవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీకు మంచి అనేది జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నేను చేరుకునేలాగా చేస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కాస్త ఆలస్యమైనా సరే నీకైనది నీకు చేరుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు కావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి పనులు చేస్తూనే ఉండమ్మా. అన్నీ వాటంతా అవే వస్తాయి. చెడుని మాత్రమా తలుచుకోకు బిడ్డ. ఇక నీ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ అన్యాయంగా ఉంటే నీకు నరకాన్ని చూపిస్తుంది. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచి కోరుకో. నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చేయి తల్లి. ఒకవేళ అలా చేయకపోయినా పర్వాలేదు కానీ ఇతరులకి చెడు మాత్రం చేయకు. సాయం చేయకపోయినా పర్వాలేదు కానీ అపకారం చేయకు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. మంచిగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇక ప్రశాంతంగా నిద్రించు అని వారాహి అమ్మ చెబుతున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి అమ్మవారు అందించిన సందేశం మీ అందరికీ నచ్చిందే అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.